15,600 రూపాయలు. 15,600, 15,600, 15,600, 16,000 రూపాయలు.
ఏందిరా ఉన్నాయన్నా?
16,000 100, 200, 200, 300, 300, 350, 16,350 రూపాయలు.
200. 50.
16,400, 16,004 పాతిక, 16,500 రూపాయలు.
25. 25.
550, 5 పాతిక, 550, 550, 550, 575, 16,575 రూపాయలు.
అన్నవా? 25. 25.
16,575, 16,575 రూపాయలు. 16,600, 16,600, 16,600 పాతిక, 16,600 పాతిక, 650, 650, 675, 675, 675, 675, 675,
రైతు ఎవరు? రైతు
675.
ఏది?
ఉన్నాడు ఉన్నాడులేండి ఇక్కడ రవి.
పిలవండి.
675 పోతున్నారా?
పర్లేదు పర్లేదు, ఆడైన ఇబ్బంది ఏం లేదు.
అయిపోయింది, దగ్గరకు వచ్చింది. 675. ఆ పాతకు కలిపి 3 సార్లు అని కొట్టేస్తా, ఎందుకు 7 రూపాయలు అయిపోద్ది.
చెప్పు, 7 రూపాయలు చెప్పు.
16,700 రూపాయలు. 16,700, 16,700, 16,700, 16,700 రూపాయలు. ఏక్ దోడే పోతుంది.
పోనీ పోవటమే.
16,700. అశోకు 8 రూపాయలు అయిందన్నావు నిన్న, 8 రాస్తా చెప్తే రాస్తున్నావు. ఏకతో మళ్ళీ అనేలోపు ఎవరో ఒకళ్ళు వస్తారుగా. 16,700. ఏక్ దో అడే పోనే తీన్ తీన్ బార్ రాసుకో.